ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్య నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 16. ప్రదీపమునకు తైలము, నిర్గమకాండం 25వ అధ్యాయం 6వ వచనం. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. మత్తయి 25వ అధ్యాయం 13లో మన ప్రభువు రాకడ కొరకు ఎదురుచూచుచున్నప్పుడు మన దీపములు నూనెతో నిండి మండుచుండవలెనని చూచెదము. ఆత్మతో నింపబడవలెనని ఎఫెసీ 5వ అధ్యాయం 18లో చూచుచున్నాము. పరిశుద్ధ స్థలము దక్షిణమున 7 కొమ్ములు గల దీపవృక్షమును చూచుచున్నాము. జెకర్యా 4వ అధ్యాయంలో తైలమునందించు 2 ఒలీవా చెట్లు దీపస్తంభమునకు ఇరువైపులా నుండుట చూచుచున్నాము. 6వ వచనంలో దేవుడు జెరుబ్బాబెలుతో శక్తి చేతనైనను బలము చేతనైనను గాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్పెను. శక్తి చేతనైనను బలము చేతనైనను గాక నా ఆత్మ చేతనే నా కార్యములు జరుగునను సత్యము నూనెను కలిగి మండుచున్న ఆ 7 దీపములు సూచించుచున్నవి. ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించి సకల ప్రజలకు ఆయన గొప్పతనమును మహిమను వెల్లడిపరచుటకై మనం ఆయన దీపములుగా నుండవలెను. మనము బంగారు దీపముల వలె రాత్రింబగళ్ళు మండుచుండని ఎడల దేవుని మహిమను ఎన్నడూను ప్రత్యక్షపరచలేము. దేవుని ఆత్మ అనేడు తైలమును కలిగి మనము దేవుని జ్యోతుల వలె ప్రకాశింపవలెనను వర్తమానమును ఈ దీపస్తంభముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ఒకే కాండంలో అమర్చబడిన 7 దీపములు దేవుని ప్రజల మధ్యనున్న ఐక్యతను సూచించును. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.